జై కుర్రు. సాధిద్దాం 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 సాధిద్దాం. జై కుర్రు. కేలి అద్దె కేలి జై ఎరకల, జై కుర్రు, జై ఎరకల. ఈరోజు మంచిర్యాల జిల్లా తెలంగాణ ఎరుకల ప్రజా సమితి జిల్లా అధ్యక్షులు ఉండ్రాల ఎల్లయ్య గారి ఆధ్వర్యంలో మంచిర్యాల జిల్లా కలెక్టరేట్ ముందు ఒకరోజు దీక్షను నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ దీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇవాళ రాష్ట్రంలో దాదాపుగా 8 లక్షల జనాభా కలిగి ఉన్న ఎరుకల ప్రజలకు ఉన్న హక్కుల కోసము పోరాటం చేయడానికి తెలంగాణ ఎరుకల ప్రజా సమితి ముందుకొచ్చింది. ముఖ్యంగా 8 లక్షల జనాభా కలిగి ఉన్న ఎరుకల కులస్తుల కోసం 17 డిమాండ్లతో ఈరోజు దీక్ష ఏర్పాటు చేయడం జరిగింది. ఆ 17 డిమాండ్లు నెరవేరేంత వరకు తెలంగాణ ఎరుకల ప్రజా సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా దీక్ష చేయడం జరుగుతుంది. ఏదైతే 17 డిమాండ్లలో మొదటి డిమాండు పందుల పెంపకదారులైన ఎరుకల కులస్తులకు 5 గుంటల స్థలాన్ని కేటాయించాలని, అదేవిధంగా ఎరుకల కులస్తులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి 500 కోట్ల బడ్జెట్ కేటాయించాలని మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాము. ప్రతి తెల్ల రేషన్ కార్డు ఉన్న ఎరుకల మహిళకు కూడా 3,2500 ఇస్తా అన్నారు కాబట్టి ఆ 2500 వెంటనే బ్యాంకులో జమ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఏదైతే శాస్త్రీయ పద్ధతిలో పందుల పెంపకదారులకు ప్రత్యేక శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేసి పందులు పెంచుకున్న కుటుంబాలకు బ్యాంకులతో సంబంధం లేకుండా 10 లక్షల రుణాలు ఇవ్వాలని మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే తెలంగాణ ఎరుకల ప్రజా సమితి ఎరుకల కులస్తుల కోసము నిరంతరము ప్రత్యేకంగా పోరాటం చేస్తుంది, అదే బాటతో ఏకలవిని స్ఫూర్తితో ఎరుకల నాచారమ్మ స్ఫూర్తితో మేము మా హక్కుల కోసం పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాము. ప్రభుత్వం వెంటనే స్పందించి ఎరుకల కులస్తుల సమస్యలను పరిష్కరించాలి, వారికి ప్రత్యేక బడ్జెట్ని ఏర్పాటు చేయాలని మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. జై కుర్రు, జై జై కుర్రు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.